H one B visa దరఖాస్తు రుసుం పెంపు, కొత్త GST రేట్లు అమలు, ఈ రెండు పరిస్థితుల మధ్య స్టాక్ మార్కెట్ ఎలా ఉండనుంది? ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపనుంది? హెచ్ వన్ బి వీసా రుసుం పెంపు ప్రభావం IT రంగంపై ఏ విధంగా ఉండబోతోంది? తదితర అంశాలపై మాట్లాడేందుకు ప్రముఖ స్టాక్ మార్కెట్ నిపుణులు డాక్టర్ అనిల్, కౌశిక్ గారు మనకు జూమ్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్ అనిల్ గారు.
నమస్తే అండి.
కౌశిక్ గారు నమస్తే అండి.
అంతే అండి.
అనిల్ గారు, ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా పైన ఫీజు పెంపు ప్రభావం మన దేశ IT రంగంపై ఏ మేరకు ప్రభావం చూపనుంది?
ఒకటి భా ఇదైతే భారత IT రంగంపై అంటే ఇంపాక్ట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉండొచ్చు. ఎందుకంటే ఈ హెచ్ వన్ బి ఈ వీసా పిటిషన్లు ఏవైతే ఉన్నాయో కొత్తగా వేసిన లక్ష డాలర్ల ఫీజు అనేది నియర్లీ ఎనభై ఐదు లక్షలు ఇవాళ నుంచి ఆల్రెడీ మొదలైంది. కాకపోతే ఒక్కటి ఏంటంటే మొదలు అనుకున్న భయం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గి, ఎందుకంటే ఇది ఎగ్జిస్టింగ్ వీసా హోల్డర్స్ కి, హెచ్ వన్ బి ఉన్న వాళ్ళకి, రెన్యువల్స్ కి, రీఎంట్రీస్ కి వర్తించదని మళ్ళీ వైట్ హౌస్ తర్వాత స్పష్టం చేసింది. కాబట్టి ఇంపాక్ట్ అనేది మొదలు అనుకున్న దానికన్నా కొంచెం తక్కువగా ఉండొచ్చు. ఇందులో చూసుకుంటే ఏంటంటే మన భారత IT రంగం నియర్లీ రెండు వందల నలభై ఐదు బిలియన్ డాలర్ల సైజ్ ఉన్న ఎకానమీ ఎకానమీ కంట్రిబ్యూట్ చేస్తూ ఉంది ఇది. సో దానివల్ల ఏంటంటే ఎటువంటి ఇంపాక్ట్ అయినా గణనీయంగా ఉంటుంది. ఎందుకంటే సర్వీసెస్ సెక్టర్లో I T sector major sector. So దీంట్లో కూడా చూసుకుంటే కొన్ని కంపెనీస్ కి షార్ట్ టర్మ్ గా మాత్రం కొంచెం ఎఫెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే కొత్త అప్లికేషన్స్ కి రెండు వేల ఇరవై ఆరులో మార్చ్ లో జరగబోయే పూల్కే ఇది కొత్తగా లక్ష డాలర్ల ఫీజు అనేది వర్తిస్తుంది. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే కొత్తగా హైరింగ్ మాత్రం కష్టంగా ఉండొచ్చు. టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ కానీ, టెక్ మహీంద్రా ఏవైతే మేజర్ కంపెనీస్ ఉన్నాయో ఎక్కడైతే అమెరికాలో క్లయింట్ల సైట్లలో పనిచేయడానికి ఇక్కడ నుంచి వర్క్ ఫోర్స్ ను పంపిస్తా ఉంటారో అది చాలా కీలకమైన work force. Entry level professional శాలరీయే అరవై నుంచి ఎనభై వేల శాలరీ ఉంది హెచ్ వన్ బి ప్రొఫెషనల్స్ కి. అలాంటిది లక్ష డాలర్ల ఫీజు పెట్టడం వల్ల ఫైనాన్షియల్ గా ఈ కంపెనీస్ కి అది వయబుల్ కాదు, మార్జిన్స్ తగ్గిపోవచ్చు. కంపెనీస్ క్లయింట్స్ ఈ ప్రైస్ ని యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు. సో కొంచెం మార్జిన్స్ మాత్రం అన్ని కంపెనీస్ ఆల్రెడీ నిన్న చూస్తే ఒక నాలుగు ఐదు కంపెనీస్ స్టాక్ ఎక్స్చేంజెస్ కి క్లారిఫికేషన్ ఇచ్చాయి. ఈ కొత్త ఏదైతే అడిషనల్ గా ఫీజు హెచ్ వన్ బి మీద పెట్టారో దానివల్ల రెండు నుంచి మూడు శాతం మార్జిన్స్ మాకు ఎఫెక్ట్ అవ్వచ్చు. బట్ అది కూడా ఇమ్మీడియట్ గా కాదు, ఎందుకంటే ఇది కొత్త అప్లికేషన్స్ మార్చ్ నుంచి వచ్చే వాటికి కాబట్టి ఇమ్మీడియట్ గా మాత్రం ఎటువంటి ఇబ్బంది రాదు అని, ఇది ఫైనాన్షియల్స్ లో స్టాక్ మార్కెట్స్ లో ఇబ్బంది రాదని కంపెనీస్ ఆల్రెడీ రిపోర్ట్ చేశాయి. కాకపోతే ఏంటంటే దీనివల్ల IT professionals మధ్య మాత్రం ఆందోళన పెరిగింది. ఆ ఉద్యోగ అవకాశాలు కానీ అక్కడ యుఎస్ లో స్టడీ ఇంతకుముందు ఇప్పుడు విద్యార్థులు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఆలోచిస్తా ఉన్నారు. దీనివల్ల కొన్ని ఫ్యామిలీస్ విడిపోవచ్చు, ఆ కొద్దిమంది అక్కడ కొద్దిమంది ఇక్కడ ఉండొచ్చు తర్వాత. So and especially Indians I T stocks ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ వాళ్ళు చూస్తే market morning I T index already nearly two and half percent down అయింది.
And most of the I T stocks అన్ని కూడా ఏవి కూడా పాజిటివ్ లో లేవు. IT index లో ఉన్న అన్ని స్టాక్స్ కూడా ఒకటి నుంచి మూడున్నర శాతం డౌన్ అయ్యాయి. అన్ని ఈటీఎఫ్లు కూడా IT ఈటీఎఫ్లు కూడా డౌన్ అయ్యాయి. బట్ I think ఇది ఏమంటారు ఇమ్మీడియట్ గా రియాక్షన్ అంతే తప్ప, బట్ లాంగ్ టర్మ్ మాత్రమే ఇంపాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఇమ్మీడియట్ కొంచెం అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఆపర్చునిటీ యాక్చువల్లీ, ఇది బూస్ట్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాము ఆఫ్ షోరింగ్ అనేది పెరిగిపోయింది ఇప్పటికే లాస్ట్ సెవెన్ ఇయర్స్ లో. సో మేజర్ హిట్ కన్నా కూడా ఇప్పుడు జీసీసీస్ ఇట్లాంటి ఇంకా ఇండియాలో ఓపెన్ అవ్వచ్చు. ఇది అమెరికాకే దెబ్బ. ఈ ఫీజు వల్ల కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆఫ్ షోర్ ఎక్కువ చేయొచ్చు జాబ్స్ ని. అండ్ యుఎస్ ఇన్నోవేషన్ ఏదైతే ఉందో అది స్లో అవ్వచ్చు. ఇది ఒక అంటే కొన్ని రోజులు ఇబ్బంది అనిపించినా కానీ ఇది భారత్ ఐటీకి మాత్రం సెక్టర్కి మాత్రం మంచి బూస్ట్ అవ్వచ్చు. ప్రోడక్ట్ డ్రివెన్ గ్రోత్ అవ్వచ్చు మనకి. ఇన్ని రోజులు ఓన్లీ సర్వీస్ డ్రివెన్ మోస్ట్లీ నడుస్తూ ఉంది మన IT sector. So ఇవి మాత్రం ఇవి అండ్ కంపెనీస్ కూడా కొంచెం సెలెక్టివ్ స్పాన్సర్షిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఏంటంటే హై స్కిల్డ్ సీనియర్ టాలెంట్ మాత్రమే హెచ్ వన్ బి ఫైల్ చేయొచ్చు. ఎంట్రీ లెవెల్ వాళ్ళకి మాత్రం కొంచెం ఇంటర్ కంపెనీ ఎల్ వన్ వీసాలను ఉన్నాయి, అవి వాడుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఆఫ్ షోరింగ్ మాత్రం పక్కా పెరుగుతుంది. మన హైదరాబాద్కి బెంగళూరుకి మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఉంది ఇది దీనివల్ల. అండ్ లీగల్ ఛాలెంజెస్ ఎనీహౌ జరుగుతాయి. ఇవాళ నుండి కొన్ని కంపెనీస్ ఆల్రెడీ అమెరికన్ కోర్టుల్లో దీన్ని చేయబోతున్నారు. సో స్టాక్ మార్కెట్ ఆల్రెడీ చూసామండి ఇది.
రైట్ Kaushik గారు, అమెరికా నుంచి అందించే IT సర్వీస్లో ప్రధానంగా మన దేశం నుంచే ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి. ఇక లక్షల మంది IT రంగంపై ఆధారపడి ఉపాధి పొందుతున్నారు. ప్రస్తుతానికి H one B visa fee మాత్రమే పెంచిన ట్రంప్ ఆ తర్వాత ఇంకేదైనా ఊహించని నిర్ణయాలు తీసుకునే IT రంగంపై ఏ మేరకు ప్రభావం ఉండొచ్చు?
ఆబ్వియస్ గా ప్రభావం ఉంటుందండి. ట్రంప్ గారు అధికారంలోకి వచ్చే ముందే ఆయన చేసిన ప్రచారం ఏంటండి? American first. So ఆయన ఉద్దేశం ఏంటంటే అమెరికన్స్ కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇలా కొత్త కొత్త రూల్స్ అనేవి తెస్తూ ఉన్నారు. అండ్ ఇందాక అనిల్ గారు చెప్పినట్టు ఒకవేళ వాళ్ళు కనుక సంవత్సరానికి లక్ష డాలర్లు ప్రతి ఒక్కరికి ఎగ్జిస్టింగ్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి రెన్యువల్కి అని చెప్పి రూల్ పెట్టున్నట్లయితే ఈ ప్రభావం త్రిబుల్ ఉండేదండి. కానీ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు, వైట్ వైట్ హౌస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఓన్లీ ఎవరైతే ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఫస్ట్ టైం అప్లై చేస్తారో వాళ్ళకి మాత్రమే అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఆ ప్రభావం అంతగా కనబడట్లేదు. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే IT industry మీద, IT stocks మీద ప్రభావం ఆల్రెడీ పడింది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు టీసీఎస్ చూసుకున్నట్లయితే షేరు ధర అంటే ఈ లైవ్ స్టార్ట్ అయ్యేసరికి టూ పర్సెంట్ తగ్గింది. Wipro two percentage, Infosys two percentage, Tech Mahindra four percentage వరకు తగ్గింది. ఇలా IT index చూసుకున్నట్లయితే టూ టు త్రీ పర్సెంటేజ్ వరకు ప్రభావం ఉంది. అండ్ ఫ్యూచర్ లో కూడా మేబీ ట్రంప్ గారు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అమెరికాలో కూడా చాలా మంది ట్రంప్ గారు తీసుకుంటున్న నిర్ణయాల్ని చాలా మంది ఏంటంటే ఎప్రిషియేట్ చేస్తున్నారు. సో ట్రంప్ గారు మన మంచి కోసం చూస్తున్నారు, ఇలా ఇమిగ్రెంట్స్ ని కొంచెం తగ్గించాలని చూస్తున్నారన్న ఉద్దేశం చాలా మందిలో ఉంది. అండ్ కొందరు అమెరికన్స్ ఏంటంటే, నేను సోషల్ మీడియాలో చాలా మందిని ఫాలో అవుతున్నానండి అమెరికాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ని. కొందరు స్టార్ట్ చేశారనమాట, ఇది మంచిది కాదు, ఇలా ఇండియాతో పెట్టుకోవడం మంచిది కాదు, ఇండియా లార్జెస్ట్ డెమోక్రసీ, సో ఇండియాతో పెట్టుకుంటే ఏమైనా జరగవచ్చు, ఆల్రెడీ వాళ్ళు రష్యాతో లేకపోతే చైనాతో చేతులు కలుపుతున్నారు, దీనివల్ల చాలా ప్రభావాలు ఉంటాయి, మేబీ అమెరికన్ ఎకానమీ దెబ్బతినొచ్చు అని కొందరైతే వ్యతిరేకిస్తున్నారు ట్రంప్ గారిని. సో మేబీ ఆయన ఎంతో అగ్రెసివ్గా ఉంటారు కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఫ్యూచర్లో ఇంకా రా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. వస్తే మాత్రం ఇండియన్ స్టాక్ మార్కెట్, ముఖ్యంగా చెప్పాలంటే ఈ IT IT sector అనేది ఇంకాస్త ప్రభావం కానుందని నా ఉద్దేశం అండి. అండ్ ఇందాక అనిల్ గారు చెప్పినట్టు లక్ష డాలర్లు అంటే ఏ కంపెనీ కన్నా బర్డేనే. ఇప్పుడు ఆ ఒక ఇండియన్ ని హైర్ చేసుకోవాలి ఫ్రెషర్ గా, అలా హైర్ చేసుకున్నప్పుడు లక్ష డాలర్లు ప్రభుత్వానికి వన్ టైం కట్టాలంటే ఖచ్చితంగా ప్రభావం ఉంటుందండి. సో ఇంతకు ముందు అగ్రెసివ్ గా హైర్ చేసుకునేవారు ముఖ్యంగా ఇండియన్ టాలెంట్ ని. సో గోయింగ్ ఫార్వర్డ్ ఇలా లక్ష డాలర్లు పే చేయడం వల్ల వాళ్ళ మార్జిన్స్ తగ్గడానికి ఛాన్స్ ఉంది కాబట్టి కాస్త ఆలోచిస్తారు. సో ఎంట్రీ లెవెల్ వాళ్ళని పెద్దగా ఎంకరేజ్ చేయకపోవచ్చు. సో ఎవరైతే బాగా ఎక్స్పర్టైజ్ ఉన్నారో అలాంటి వాళ్ళని కాస్త ఎంకరేజ్ చేసి అలాంటి వాళ్ళకి హెచ్ వన్ వీసా వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవడంలో ఎటువంటి సందేశం లేదు. అలా అని చెప్పి కంప్లీట్ గా ఇగ్నోర్ చేస్తే మాత్రం అమెరికన్ ఎకానమీకే నష్టం అండి. ఎందుకంటే మన అమెరికన్ కంపెనీస్ చాలా చూసుకున్నట్లయితే సిఇఓస్ అందరూ ఇండియన్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్ కావచ్చు, సత్యనారాయణ గారు, గూగుల్ కావచ్చు, హనీవెల్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, మోహన్ గారు, ఇలాగా చాలా మంది సిఇఓస్ కూడా ముఖ్యంగా అమెరికన్ కంపెనీస్ కి ఇండియన్స్ గానే ఉన్నారనమాట, ఇండియన్సే ఉన్నారు. సో ఖచ్చితంగా ఇండియన్ స్టాక్ మార్కెట్ కి ప్రెసెంట్ అయితే అంతగా ఎఫెక్ట్ లేదు, ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు కాబట్టి మార్చ్ మార్చ్ నుండి ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత మార్చ్ తర్వాత ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది. ప్రెసెంట్ అయితే మరీ ఎక్కువగా ఇంపాక్ట్ లేదు, కానీ ఇంపాక్ట్ అయితే ఉంది.
రైట్ అనిల్ గారు, ప్రతి సంవత్సరం అమెరికా అందించే హెచ్ వన్ బి వీసాలలో దాదాపు డెబ్బై శాతానికి పైగా భారతీయులే దక్కించుకుంటున్నారు. అందులో తెలుగువారే ఎక్కువగా ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. ఈ ఫీజు పెంచడం వల్ల ఎన్ఆర్ఐలు ఎలా స్పందిస్తున్నారు?
భారతీయులందరికీ, ఎందుకంటే మనం సెవెంటీ నుంచి సెవెంటీ టూ పర్సెంట్ ఇండియన్సే హెచ్ వన్ బి వీసా పొందుతున్నాం మీరు చెప్పినట్టు. అందులో కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మన తెలుగు రాష్ట్రాల రెండు ప్ర నుంచి ఎక్కువగా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, IT వాళ్ళే హెచ్ వన్ బి పొందుతున్నారు. నియర్లీ మనము రెండున్నర నుంచి మూడు లక్షల మంది హెచ్ వన్ బి వీసా పొందుతున్నారు ఇండియన్స్. అందులో అంటే దగ్గర దగ్గర రెండు లక్షల మంది మాత్రం తెలుగు మాట్లాడేవారే. సో ఇది ఇంపాక్ట్ అనేది అటు ఎన్ఆర్ఐస్ పైన పక్కా పడుతుంది. ఇందులో తెలుగు స్పీకర్స్ డామినెంట్ ఎక్కువగా ఉంది. దీన్ని కొన్ని రోజులు తాత్కాలికంగా మాత్రం ఈ IT రంగాన్ని షేక్ చేసినా కానీ లాంగ్ టర్మ్ లో మాత్రం అవకాశాలు చాలా ఉన్నాయి. ఒకటి, వాళ్ళ పెట్టుబడులు పక్కా ఇప్పుడు ఇన్ని రోజులు ఇండియాకి పంపిస్తున్న డబ్బులే కానివ్వండి, అది హ్యూజ్ అమౌంట్. వన్ మనము ఇండియాకి ఎన్ఆర్ఐస్ పంపిస్తున్న అమౌంట్స్ మీరు చూసుకుంటే we are number one. మన తర్వాతే మెక్సికో, వేరే కంట్రీస్ కూడా ఉన్నాయి. సో అవి కొన్ని రోజులు ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే అన్సర్టనిటీ వల్ల ఇండియాకు రెమిటెన్సెస్ కొంచెం తగ్గచ్చు. Then ఇంకొకటి ఏంటంటే అక్కడికి వెళ్ళి చదువుకుందామనే వాళ్ళు ఎవరైతే ఆలోచిస్తున్నారో అలాంటిది యుఎస్ యూనివర్సిటీస్ పైన పక్కా ఎఫెక్ట్ ఉంటుంది. స్టూడెంట్స్ అయితే ఉన్నారు, ఇంతకుముందు ఒక నలభై యాభై లక్షల లోన్ తీసుకుని, అరవై లక్షల లోన్ తీసుకుని ఎంఎస్ చేయడానికి అక్కడ వెళ్ళి ఆ తర్వాత ఓపీటీ పొంది, ఓపీటీ ద్వారా తర్వాత నుంచి హెచ్ వన్ బి పొంది జాబ్ చేయడం అనేది ప్రాసెస్ ఉండింది. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఎవరైతే యూనివర్సిటీలో ఉన్నారో వాళ్ళు కొంచెం, ఎందుకంటే పెద్ద లోన్స్ తీసుకుని ఉన్నారు, వాళ్ళు హెచ్ వన్ బి అప్లై చేసినప్పుడు వాళ్ళకి ఇబ్బందులు రావచ్చు. సో అది ఒక మేజర్ సెక్టర్ ఏంటంటే ఎవరికైతే ఇంపాక్ట్ అవబోతోంది. అండ్ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకు ఒకటి ఇంపాక్ట్ అవుతుంది. Then existing ఎవరైతే కంటిన్యూస్ ఇప్పుడు హెచ్ వన్ బి ఉన్నారో వాళ్ళు మాత్రం చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు పెద్దగా, ఎందుకంటే వాళ్ళకి రెన్యువల్కి కూడా ఈ వన్ ఒక లక్ష డాలర్లు లేదు, అండ్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి లేదు కాబట్టి కొత్త వాళ్ళకు మాత్రం, ఇప్పుడు స్టూడెంట్స్ చదువుతున్న వాళ్ళకు మాత్రం పక్కా ఇది ఒక పెద్ద అంటే పెద్ద కష్టమైన పని ఇది. ఈ టైంలో అన్సర్టనిటీ పెరిగిపోయింది. కాకపోతే ఒకటి చూడాల్సింది ఏంటంటే ఇండియాలో ఆపర్చునిటీస్ పెరిగాయి. ఇప్పుడు ఇంకా ఆఫ్ షోర్ పెరుగుతూ ఉంది ఆఫ్ షోర్. సో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి రివర్స్ బెడ్ ట్రైన్ కూడా స్టార్ట్ అయింది. చాలా మంది ఎన్ఆర్ఐస్ ఇండియాకి వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ కూడా జాబ్ ఆపర్చునిటీస్, కొత్త ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. శాలరీస్ కూడా పెరిగాయి అండ్ లివింగ్ కండిషన్స్ కూడా పెరిగాయి. సో అక్కడ ఉండాల్సిన అవసరం కన్నా కూడా ఇక్కడ ఆపర్చునిటీస్ చూసుకుంటే చాలా మంది సక్సెస్ఫుల్ గా ఉన్నారు. ఆ స్టూడెంట్స్కి ఒక్కరికి మాత్రం మేజర్ భయం అండి, ఎందుకంటే కాస్ట్ పెరిగింది, హైరింగ్ రిస్ట్రిక్షన్స్ పెరిగినాయి. సో ఈ ఎంట్రీ లెవెల్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అరవై నుంచి ఎనభై వేలు హెచ్ వన్ బి ఉన్నాయి వాళ్ళకే పెద్దగా భయం. కొంచెం IT giants మాత్రం కొత్త హైరింగ్స్ కొన్ని రోజులు తగ్గించవచ్చు. అండ్ యుఎస్ క్లయింట్స్ విషయంలో ఇది ఎక్కువగా జరగచ్చు. వేరే కంట్రీస్ నుంచి ఏవైతే కంట్రీస్ ఏవైతే కంపెనీస్ యుఎస్ మార్కెట్ కాకుండా యూరోపియన్, లాటిన్ అమెరికన్ కానీ, గల్ఫ్ కానీ, ఏషియన్ మార్కెట్స్ మీద డిపెండ్ అయిన వాటికి వీటి వల్ల ఇంత పెద్దగా ఇబ్బంది ఉండదు. కాకపోతే చిన్న చిన్న స్టార్టప్స్ ఏవైతే హండ్రెడ్ పర్సెంట్ యుఎస్ పైన డిపెండ్ అవుతున్నాయో అవి మాత్రం కొంచెం డ్యామేజ్ అవ్వచ్చు. Then profit margins ఇంతకుముందు కౌశిక్ గారు కూడా చెప్పినట్టు పక్కా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కంట్రీస్కి, కొన్ని కంపెనీస్కి ఈ హెచ్ వన్ బి నుంచి వచ్చే రెవెన్యూస్ సిగ్నిఫికెంట్. సో అట్లాగే రెండు నుంచి మూడు పర్సెంట్ కూడా కొన్ని కంపెనీస్ ఆల్రెడీ చెప్పాయి. అండ్ కాకపోతే ఏంటంటే ఎల్ వన్ వీసాలు కొంచెం పెరగచ్చు, ఆఫ్ షోరింగ్ పెరగ పెరగచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ జీసీసీస్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ బెంగళూరు, హైదరాబాద్లో చాలా వచ్చాయి. ఇప్పుడు ఇంకా కొత్తగా చాలా కంపెనీస్ ఆలోచించవచ్చు.
సో అండ్ ఇంకో ఇంపార్టెంట్ మర్చిపోకూడదు ఏంటంటే యుఎస్లో ప్రతి దానికి కూడా లీగల్గా స్ట్రాటజిక్గా కూడా కంపెనీస్ కోర్టుల్లో ఛాలెంజ్ చేస్తాయి. సో ఈ వీటిపైన చాలా కంపెనీస్ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. సో అండ్ ఒక నెక్స్ట్ వన్ వీక్లో ఆ డిరెక్షన్ కూడా వస్తుంది. దీన్ని హాల్ట్ చేసి మళ్ళీ కొన్ని రోజులు డీలే కూడా జరగచ్చు. సో అంతగా భయం అనేది కొంచెం ఉంటుంది. అన్సర్టనిటీ పెరిగింది ఎవరైతే అక్కడ IT ఉద్యోగులు ఉన్నారో. సో దీనివల్ల కొంచెం మాత్రం అంటే ఇండియాకు పంపించే రెమిటెన్సెస్ వల్ల రియల్ ఎస్టేట్ ఇండియాలో కానీ కొన్ని కంపెనీస్కి కొన్ని సెక్టర్స్కి మాత్రం ఎఫెక్ట్ అవ్వచ్చు. అదర్వైజ్ భయపడాల్సిన అవసరం లేదు. ఇండియాలో ప్రోడక్ట్ కంపెనీస్ ఇన్నోవేషన్ ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం లేదు దీనివల్ల.
చర్చకు తిరిగి స్వాగతం. కౌశిక్ గారు, అటు జీఎస్టీ తగ్గింపు ఈ రోజు నుంచి అమలవుతోంది కదా, ఈ కొత్త విధానం స్టాక్ మార్కెట్కు ఎలాంటి బూస్ట్ ఇవ్వచ్చు?
సో టు బి ఫ్రాంక్ చెప్పాలంటే బూస్టింగ్ అన్నది ఉంటుందండి. లైక్ ఇప్పుడు ప్రెసెంట్ చూసుకున్నట్లయితే ఇండియా మొత్తం ఒక రకమైన పండగ వాతావరణం కనపడుతుంది. దానికి ప్రధానమైన కారణం చాలా మంది ట్వంటీ సెకండ్ నుంచి రేట్స్ తగ్గుతాయి రేట్స్ తగ్గుతాయి అని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు. నేను కూడా చాలా వీడియోస్ చేశా. అండ్ ఈ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అని, ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్ అని వాళ్ళు కూడా ట్వంటీ సెకండ్ నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది, ఇలా జిఎస్టీ ఇంపాక్ట్ ఉండడం వల్ల రేట్లు తగ్గుతాయి అండ్ తక్కువ రేట్ల మీద దొరుకుతాయి అని చెప్పి ప్రమోట్ చేయడం వల్ల, అండ్ మోదీ గారు కూడా అండ్ నిర్మలా సీతారామన్ గారు కూడా కొంచెం బాగా ప్రమోట్ చేయడం వల్ల ఒక రకమైన పండగ వాతావరణం కనపడుతుంది చెప్పాలంటే. అండ్ ఈ ఇంపాక్ట్ అనేది షేర్ మార్కెట్ కి ఎలా లింక్ అయి ఉంటుందంటే, ఇప్పుడు ప్రజలందరి దగ్గర కాస్త డబ్బు ఉంది అంటే, డబ్బు ఉండడం అంటే ట్వంటీ సెకండ్ తర్వాత కొనుక్కుందాం అని చెప్పి పర్చేసింగ్ అన్నది ఆపేశారు చాలా మంది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఎవరైతే కార్స్ కొందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ అసలు సేల్స్ లేవండి, కార్స్ ట్వంటీ సెకండ్ తర్వాత నుంచి తగ్గుతాయని చెప్పి చాలా మంది హోల్డ్ చేయడం. అలా ఎవరైతే టీవీలు కొందాం అనుకుంటున్నారో, ఫ్రిడ్జ్లు కొందాం అనుకుంటున్నారో, వాషింగ్ మిషన్లు కొందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ ట్వంటీ సెకండ్ వరకు వెయిట్ చేసి ఇప్పుడు కొంటూ ఉన్నారు. సో ఆబ్వియస్ గా ఎక్కువ మంది ఆ కొన్నారనుకోండి ఏదన్నా ఐటమ్ ని, ఖచ్చితంగా కంపెనీస్ కి ప్రాఫిట్స్ అనేవి కనబడతాయి. ఎప్పుడైతే కంపెనీస్ కి లాభాలు కనిప కనిపిస్తాయో కంపెనీ షేర్ ధర కూడా పెరుగుతూ ఉంటుంది. ఈవెన్ మనం అనుకుంటాం ఓన్లీ జిఎస్టీ ఇంపాక్ట్ వల్ల కారు హుండై కావచ్చు అండ్ టాటా కావచ్చు ఈ ధరలే పెరుగుతాయి షేర్లు అనుకుంటూ ఉంటాం. కాదండి, మనం ప్రతిరోజు కొంటూ ఉంటాం. హెయిర్ షాంపూ కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, టూత్ పేస్ట్ కావచ్చు, ఏదైనా సరే వాటి మీద ఇంతకు ముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, ఇప్పుడు అది కాస్త ఫైవ్ పర్సెంట్ కి తగ్గింది. అదేవిధంగా పాల ప్యాకెట్లు, బటరు, గీ, డై డైరీ స్ప్రెడ్స్ స్ప్రెడ్స్ ఉంటాయి కదా, వాటి మీద ఇంతకుముందు ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది కాస్త ఫైవ్ పర్సెంట్ కి తగ్గింది. సో ఈ జిఎస్టీ తగ్గడం వల్ల, రేట్ తగ్గడం వల్ల కంపెనీస్కి వచ్చే లాస్ అంటూ ఏం లేదు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే కంపెనీస్ వాళ్ళ లాభాల్ని తగ్గించుకొని ప్రైజెస్ తగ్గిస్తున్నాయేమో అనుకుంటున్నారు. కానీ రియాలిటీ ఏంటంటే వాళ్ళు ప్రభుత్వానికి కట్టాల్సిన జిఎస్టి తక్కువ కడుతున్నారు, ఆ బెనిఫిట్ ని వాళ్ళు మనకి పాస్ చేస్తున్నారు. సో టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఇండియాలో ఉన్న కంపెనీస్ కి, లిస్టెడ్ కంపెనీస్ కి ఈ జిఎస్టి వల్ల ప్లస్ తప్ప లాస్ అయితే ఏం లేదు. సో ఎక్కువ మంది కొనడం వల్ల సేల్స్ పెరుగుతాయి, షేర్ ధర పెరుగుతుంది, కంపెనీస్ కూడా బాగా పెరగడానికి ఛాన్స్ ఉంది షేర్ ధర. కాకపోతే ఈ హెచ్ వన్ బి వీసా వల్ల కొన్ని IT stocks అనేవి కొంచెం పెరగట్లా, తగ్గుతూ ఉన్నాయి. లైట్ లైట్ గా టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కొంచెం తక్కువలో ఉన్నాయి. కాకపోతే గోయింగ్ ఫార్వర్డ్ ఇంకొన్ని రోజుల్లో ఆల్మోస్ట్ ఏవైతే బెనిఫిట్ పొందుతూ ఉన్నాయో జిఎస్టీ ద్వారా వాటి షేర్ ధరలు పెరగడానికి ఛాన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మెడిసిన్స్ అండి, మెడిసిన్స్ మీద ఇంతకు ముందు జిఎస్టీ ఉండేది, ఇప్పుడు అసలు చాలా మెడిసిన్స్ మీద జిఎస్టీ తగ్గించేసింది ప్రభుత్వం. అండ్ అదే విధంగా మీరు చూసుకున్నట్లయితే ఏసీలు, ఏసీ మీద చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, కానీ ఈ రోజు నుంచి అది ఎయిటీన్ పర్సెంటేజ్ మాత్రమే. టీవీ మీద చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్, ఇప్పుడు అది కాస్త ఎయిటీన్. అదేవిధంగా ఇంకొన్ని ఫర్ ఎగ్జాంపుల్ కార్స్, కార్స్ మీద చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండేది, ప్లస్ సెస్ ఉండేది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సెస్ లేదు, సెస్ కాంపోనెంటే లేదు, అసలు డైరెక్ట్ గా ఎయిటీన్ పర్సెంటేజ్ కి తగ్గించేసింది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నా కార్ చూసుకున్నట్లయితే నేను దాదాపుగా ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ నేను ట్యాక్స్ కట్టాను అనమాట. ఇప్పుడు దాని మీద ట్యాక్స్ చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంటేజ్ కి తగ్గిపోయింది. ఇలాగా చిన్న కారం లేదు, పెద్ద కారం లేదు, ప్రతి కార్ మీద ప్రైస్ అన్నది తగ్గబోతుంది. అదేవిధంగా బైక్స్ చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ సీసీ కంటే తక్కువ ఉన్న బైక్స్ యొక్క ధరలు కూడా భారీగా తగ్గబోతున్నాయి. Around ten thousand, eight thousand ఈ విధంగా మార్పులు ఉంటూ ఉన్నాయి. అదేవిధంగా మన ఫార్మర్స్ కి చూసుకున్నట్లయితే ఎవరైతే ట్రాక్టర్ కొందాం అనుకుంటున్నారో దాని మీద ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, అది కాస్త ఫైవ్ పర్సెంటేజ్ కి తగ్గింది. అండ్ స్పేర్ పార్ట్స్ మీద కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, ఇంకా ఫార్మింగ్ కి సంబంధించిన చాలా ఐటమ్స్ మీద ఇదివరకు ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉండేది, అది కాస్త ఫైవ్ పర్సెంటేజ్ కి తగ్గింది. డ్రిప్ ఇరిగేషన్ మీద ట్వెల్వ్ ఉండేది, ఫైవ్ కి తగ్గింది. ఇలా చాలా ఐటమ్స్ మీద, ముఖ్యంగా డయాగ్నోస్టిక్స్ వీటి ఐటమ్స్ మీద ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, అది కాస్త ఆ కొన్నిటి మీద అయితే నిల్ అయింది, కొన్నిటి మీద ఫైవ్ పర్సెంట్ అయింది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ వీటి మీద ఎయిటీన్ పర్సెంటేజ్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ నేను టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, నేను అరౌండ్ ఎయిటీన్ థౌసండ్ కట్టేవాడిని, కానీ నెక్స్ట్ ఇయర్ ప్రీమియము నేను రెండు వేలు తగ్గించి కడతా, ఎందుకంటే అందులో రెండు వేల రూపాయలు జిఎస్టీ ఉంది, ఆ రెండు వేలు నాకు ఆదాయనట్లే కదా. ఇలాగా ఎవరైతే కొత్తగా తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా చాలా తక్కువ ధరకి ప్రీమియం రావడానికి ఛాన్స్ ఉంది. సో వీటి వల్ల కంపెనీకి ఏంటంటే సేల్స్ పెరుగుతాయి, అంతే తప్ప వాటికి వాటికి ప్రాఫిట్స్ లో ఎటువంటి అంతరాయం లేదండి. So end of the day నేను మీరు అడిగిన క్వశ్చన్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని షేరు ధరలు ఈ జిఎస్టీ ఇంపాక్ట్ వల్ల పెరగడానికి ఛాన్స్ ఉంది, కొన్ని షేరు ధరలు తప్ప.
Right రైట్ Anil గారు, దాదాపు రెండేళ్లుగా స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులకు లోనవుతూనే ఉంది. కొత్త జీఎస్టీ సంస్కరణలు ఏ మేరకు ఉపకరించవచ్చు?
మీరు చెప్పినట్టు చూస్తే ఆ, రెండేళ్ల కన్నా కూడా వొలటిలిటీ ఉన్న ఒకటి ఏంటంటే ఆ, ఈ- ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానివ్వండి, ఆర్ వేరే అన్ని జియో పొలిటికల్ టెన్షన్స్ మధ్యలో వల్ల కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కూడా కొంచెం ఉన్న ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మాత్రం మోరార్లెస్ పాజిటివ్ గా ఉండింది. ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి మాత్రం మార్కెట్స్ మనము డౌన్ చూసాము. ట్రంప్ వచ్చాక మల్టిపుల్ రీజన్స్ వల్ల ఆ, మనకేంటి ఎఫ్ఐఐస్ అమ్మేయడం వల్ల, కంటిన్యూస్ గా స్టాక్ మార్కెట్ లో అమ్మడం వల్ల, ఎగ్జిట్ అవ్వడం వల్ల నియర్లీ రెండు రెండున్నర లక్షల కోట్ల ష- షేర్లు వాళ్ళు నెట్ అమ్మేసి వెళ్ళారు. సో ఓన్లీ డిఐఎస్ అంటే domestic institutional investors, mutual funds ద్వారా, ఎస్ఐపి ద్వారా ప్రతి నెల వచ్చే ముప్పై వేల కోట్లు, ఇవే మనని మార్కెట్ ని మోరర్లెస్ స్టేబుల్ గా ఉంచాయి. ఆ, మీరు లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే more or less markets only నాలుగు నుంచి ఐదు శాతం మాత్రమే పెరిగాయి. ఆ, ఈ టైంలో మధ్యలో మైనస్ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కూడా తగ్గాయి. సో ఇన్ని ఆ, ఒక last one year especially twenty four September నుంచి ఈ సంవత్సరం ఆ, జూన్ జూలై వరకు మాత్రం టర్బులెంట్ చాలా ఎక్కువగా ఉండింది. ఆ, ఈ యు ఆ, కాకపోతే ఏంటంటే అక్కడ మల్టిపుల్ రీజన్స్ చాలా ఉండొచ్చు. సో ఏ రీజన్స్ ఉన్నా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు మాత్రం ఈ అన్సర్టెనిటీ, మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు కూడా ఈ అన్సర్టెనిటీ వల్ల చాలా మంది కొత్తగా కొన్ని రోజులు జాగ్రత్త లాస్ లో ఉండే కొత్తగా ఇన్వెస్ట్ చేయలేదు, వెయిట్ చేస్తా ఉన్నారు. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ఆ, మన ప్రభుత్వం తీసుకున్న క్వైట్ అ ఫ్యూ చేంజెస్, ఇప్పుడు ఇది జిఎస్టీ టూ పాయింట్ టూ అన్నాము, దీనికన్నా ముందు కూడా మన ఇంట్రెస్ట్ రేట్స్, మన ఇన్కమ్ ట్యాక్స్ కూడా గవర్నమెంట్ ట్వెల్వ్ ల్యాక్స్ స్లాబ్ చేసింది. ఆ తర్వాత కూడా ఇంట్రెస్ట్ రేట్స్ కట్ అయినాయి మన ఆర్బీఐ కూడా. సో ఇంట్రెస్ట్ రేట్ కట్ అవడం వల్ల కొంచెం కంపెనీస్ కి డబ్బులు అవైలబుల్ ఎక్కువయ్యాయి, మళ్ళీ పర్సనల్ కన్సంప్షన్ కూడా పెరిగింది. అండ్ ఇప్పుడు జిఎస్టీ టూ పాయింట్ వల్ల మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆ, ఇప్పుడు మన చేతిలో అమౌంట్ ఎక్కువగా ఉండబోతోంది, అంటే ప్రజల దగ్గర డబ్బులు ఎక్కువగా ఉండబోతున్నాయి జిఎస్టీ తగ్గించడం వల్ల. అండ్ దీంతో పాటు ఇంకా వేరే సరళీకరణలు ఏవైతే తీసుకున్నారో మల్టిపుల్, ఈ సంవత్సరం at least big bang reforms అనొచ్చు, మల్టిపుల్ తీసుకున్నారు. వెదర్ పిఎల్ఐ అనుకోవచ్చు, ప్రొడక్షన్ లింక్ డిజైన్ గా ఇన్సెంటివ్స్ కానీ, అండ్ సెమీ కండక్టర్ లో డిఎల్ఐ డిజైన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ కానీ. సో ప్రభుత్వం అనేది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది ఒక రిమార్కబుల్ టై ఇయర్ యాక్చువల్లీ. ఎందుకంటే రెండు వేల పదిహేడులో జిఎస్టీ ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశారో, ఒక అంటే one of the major tax reform ఏదైతే ఉందో దాని తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత ఇది జరిగింది. మనం దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఈ జిఎస్టీ టూ పాయింట్ టూ వల్ల first thing consumption related stocks ఏవైనా సరే, వెదర్ ఆటోమొబైల్ అనుకోండి, ఆర్ ఫుడ్ ప్రాసెసింగ్ లో ఫుడ్ లో కానివ్వండి, ఎఫ్ఎంసీజీ అనుకోండి, ఏవైనా సరే వాటికి ఇవాళ నుంచి మాత్రం మంచి బూస్ట్ రావచ్చు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, టైం టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ జిఎస్టీ అనౌన్స్మెంట్. మీరు చూసుకుంటే ఇవాళ నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి, పండుగ సీజన్. యూజువల్లీ మనకి ఏంటంటే దసరా, దీపావళి అనేది చాలా సెక్టర్లకి మేజర్ టైం సేల్ అంటే సేల్స్ అవ్వడానికి. ఎస్పెషల్లీ ఆటోసే తీసుకున్న క్యాపిటల్ గుడ్స్, వైట్ గుడ్స్ ఏవైతే ఫ్రిడ్జ్లు, టీవీలు, ఎలక్ట్రానిక్స్ కూడా ఈ టైంలో ఎక్కువగా కొంటా ఉంటారు. సో వాళ్ళవి at least most of the companies twenty నుంచి థర్టీ పర్సెంట్ సేల్స్ ఈ నెల రెండు నెలల్లోనే వస్తుంది. అట్లాంటి టైంలో ఇట్లా జిఎస్టీ కట్ చేయడం వల్ల మనం క్యూ టూ, క్యూ త్రీ, మనం క్యూ వన్ కొన్ని చాలా కంపెనీస్ అనుకున్నంత బాగా ఫలితాలు ఫైనాన్షియల్స్ ఇవ్వలేదు. వేరాజ్ ఇప్పుడు క్యూ టూ, క్యూ త్రీ ఈ జిఎస్టీ వల్ల next six to eight months ఇప్పటి వరకు అనుభవించిన కొంచెం అన్సర్టనిటీ ఏదైతే ఉందో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ ట్రేడర్స్ కూడా ఇంకొక నెక్స్ట్ సిక్స్ మంత్స్ మాత్రం వండర్ఫుల్ టైం రాబోతోంది. ఎందుకంటే మీరు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని మార్కెట్లు కూడా లాస్ట్ వన్ ఇయర్ చాలా బాగా పర్ఫామ్ చేశాయి. అమెరికా ఇప్పటికి కూడా లైఫ్ టైం హై దగ్గర ఉంది అమెరికన్ మార్కెట్స్ అన్ని కూడా. చైనీస్ మార్కెట్స్ ఒక పది సంవత్సరాల తర్వాత వన్ ఇయర్ నుంచి డెబ్బై శాతం పెరిగింది. అదే కాకుండా యూరోపియన్ మార్కెట్లు కానీ అదర్ ఏషియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్ గా ఉండింది. One of the lowest last one year performance తీసుకుంటే మాత్రం మన ఇండియన్ మార్కెట్స్ ఉండే. బట్ ఇప్పుడు యుఎస్ మార్కెట్లో interest rates interest rates cut తగ్గడం వల్ల, మన ఆర్బీఐ కూడా తగ్గించడం వల్ల ఈ సంస్కరణలన్నీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి మంచి న్యూ బేస్ ఫామ్ అవుతుంది. Next one to two years Indian markets కు మళ్ళీ ఒక స్వర్ణయుగం లాంటిది వచ్చే అవకాశం ఉందని చాలా మంది అనలిస్ట్ అంటున్నారు. ఎందుకంటే బేస్ ఉంది, కన్జంప్షన్ పెరుగుతుంది, గవర్నమెంట్ ట్యాక్సెస్ చేస్తా ఉంది, అన్నిటికన్నా ఇంపార్టెంట్ రెస్పాన్సివ్ గవర్నమెంట్. ఏదైనా మనం అడుగుతా ఉంటే దానికి తగ్గట్టు కొన్ని రోజులు టైం పట్టొచ్చు, బట్ దానికి తగ్గట్టు సరళీకరణ జరుగుతూ ఉన్నాయి, పాలసీ చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. హోప్ఫుల్లీ ఇన్ని రోజుల అన్సర్టనిటీ మాత్రం పక్కా తగ్గుతుంది. అండ్ మనం చూసుకుంటే గవర్నమెంట్ సెమీ కండక్టర్స్ కానీ సెమీ సెమీకాన్ చేసింది, దానికి కావాల్సిన అనౌన్స్మెంట్ చేసింది. లాస్ట్ వీక్ షిప్ బిల్డింగ్ కోసము డెబ్బై వేల కోట్ల అడిషనల్ ఇన్సెంటివ్స్ అనౌన్స్ చేసింది. ఆ దానివల్ల whole defence and ship building లో అక్కడ ఒక మేజర్ బూస్ట్. అట్లా ప్రతి సెక్టర్ వైజ్ కూడా ఎక్కడైతే మనకి గ్యాప్స్ ఉన్నాయో అక్కడ మనకి ప్రభుత్వం అనౌన్స్ చేసిన పాలసీల వల్ల స్టాక్ మార్కెట్ అండ్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళ సంపద రెండు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మూడు నుంచి ఆరు నెలలు ఇమ్మీడియట్ గా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మార్కెట్ ఇరవై ఐదు వేల దగ్గర ఉంది నిఫ్టీ, అది ముప్పై వేలు ఒక వన్ ఇయర్ లో క్రాస్ అయినా సర్ప్రైజ్ అయితే లేదు.